హలో ఫ్రెండ్స్, చూడండి, ఈ పురుగు వింతగా ఉంటుంది అనమాట. దీన్ని కొద్దిగా ముట్టుకున్నా, తాకినా ఇది గోలికాయలా చిన్నదిగా అంటే గుండ్రంగా మారిపోతుంది. ఇలాంటి పురుగు చూసుంటే మీరు కామెంట్ చేసి కామెంట్ రూపంలో చెప్పండి, ఇది ఏ పురుగు అనేది ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు తాకి చూపిస్తాడు మరి, చూడండి ఎలా గుండ్రంగా అయిపోద్ది. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా గోలికాయలాగా అంటే గుండ్రంగా అయిపోద్ది. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట.
చాలా గట్టిగా ఉంటుంది, రాయిలా ఉంటుంది, కొట్టినా పగలదు. చూడండి, ఇలా ఉంటుంది, చాలా విచిత్రంగా ఉంటుంది అనమాట. ఇది ఎలా ఉంది? ఇప్పుడు ఇది నడిచేది కూడా చూపిస్తాము కాసేపు పోయాక. ఇది పట్టుకుంటే అనమాట ఇలా మడత పడిపోద్ది. చాలా గట్టిగా ఉంటుంది కదా, మేము తీయడానికి అవ్వదు. ఇప్పుడు పెడితే చూద్దాం, ఇక్కడ పెట్టాము, చూద్దాము కాసేపు తర్వాత.
ఒక్కసారి దీన్ని కొంచెం తాకినా సరే గుండ్రంగా మారిపోద్ది ఫ్రెండ్స్. ఇది ఇలాగ ఉంటుంది. ఒకసారి చూడండి ఇప్పుడు ఎలా మారిపోద్దో. ఇది ఫ్రెండ్స్, ఇదిగో ఇలా చుట్టుకొని పోతుంది అనమాట. ఇదిగో ఇలా ఉంటుంది. దీన్ని మళ్ళీ వదిలేస్తే మళ్ళీ పాక్కుంటూ వెళ్ళిపోద్ది. ఇది సింపుల్గా గోలికాయలానే ఉంటుంది ఇది, చూడండి.